అస్మద్గురుభ్యో నమః. మన పురాణ కథలు, ఇతిహాసాల నుంచి తర్కాలు, లాజిక్, అలాగే ఆ కథలో ఉన్న మెసేజ్ లో భాగంగా మొదటి భాగం క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. ఈ రోజు లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి ఎందుకు వెళ్లిపోయింది, అలా వెళ్లిపోయిన ఆవిడ తిరిగి విష్ణుమూర్తిని ఎలా కలిసింది అనే ఈ కథలోని గూఢార్థాన్ని తెలుసుకుందాం. దుర్వాస మహాముని ఎంత కోపిష్టో మనందరికీ తెలిసిందే. ఆయన బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఆయనకు అవమానం జరిగేసరికి ఆయనను శపించాడు. అలాగే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఆయనకి అవమానం జరిగింది. పరమేశ్వరుని కూడా శపించాడు. ఇక వైకుంఠానికి వచ్చేసరికి అక్కడ కూడా ఇదే జరిగేసరికి ఆయన కోపం వచ్చి విష్ణు వక్షస్థలాన్ని తన్నాడు. విష్ణు వక్షస్థలం అంటే మరేదో కాదు, లక్ష్మీ నివాసం. అలా ఆవిడున్న స్థానాన్ని అతను అగౌరవపరిచినందుకు, అలాగే తన భర్త తనకి అంత అవమానం జరిగినా ఒక్క మాట కూడా మాట్లాడినందుకు ఆవిడ అలిగి వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోయింది. మనకి మామూలుగా కథల్లో ఏం చూపిస్తారు? ఆవిడని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చి విష్ణుమూర్తి శ్రీనివాసుడిగా పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకుంటాడని చెప్తారు. మరి తన స్థానాన్ని అగౌరవపరిచినందుకు వైకుంఠాన్ని వదిలి వెళ్లిన మహాలక్ష్మి తన భార్యా స్థానాన్ని ఇంకొకరికిస్తే ఆవిడ ఊరుకుంటుందా? ఆ పెళ్లికి ఆవిడ సంతోషంగా వచ్చి విందు భోజనం చేస్తుందా? దీని వెనకాల నిజాన్ని తెలుసుకోవాలంటే ముందుగా మనం ధర్మం గురించి తెలుసుకోవాలి. శ్రీకృష్ణ భగవానుడు ధర్మం గురించి ఇలా చెప్పాడు. కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, స్థలాన్ని బట్టి ధర్మం మారుతుందని. ఎప్పుడూ ఒకటే ధర్మాన్ని ఆచరించడం అసంభవం. ఒకవేళ ఆ ధర్మాల్లో కష్టతరమైనవి, ఇతరులకి హాని కలిగించేది ఉంటే ఆ ధర్మాన్ని వదిలేయటమే ఉత్తమం అని ఆయన చెప్పారు. అయితే ఒక 100 సంవత్సరాల క్రితం వరకు మన హిందూ ధర్మం ప్రకారం ఒకవేళ సముద్రం దాటితే, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మతంలో ధర్మంలో ఉన్నారో సముద్రం దాటగానే అది రద్దయిపోయేది. అంటే వారు ఏ మతానికి చెందినవారు కారు. అలా ఒకవేళ వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినా మళ్ళీ ఉన్న ధర్మంలోకి తీసుకుంటారన్న గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే సముద్రం దాటగానే ఆహార వ్యవహారాలు, అలవాట్లు అన్నీ మారిపోతాయి. కాబట్టి ఇలా జరిగిన సందర్భాల్లో కొంతమంది ఉన్న మతంలోకి ఎలా రావాలో అర్థం కాక వేరే మతాలకు వెళ్ళిపోయారు. మనమందరం హిస్టరీలో చదువుకున్నాం 1857 రివోల్ట్ అంటే దానికి ముందు ఎన్నో జరిగితే ఫైనల్ గా 1857 రివోల్ట్ అనేది లైమ్ లైట్ లోకి వచ్చింది. ఫస్ట్ టైం 1806లో చెన్నైలోని వెల్లూరు అనే ప్లేస్ లో సిపాయి మ్యూటినీ జరిగింది. అది ఎందుకు? ఇదే కారణం. బ్రిటిష్ వారు తమ సైన్యంలో ఉన్న మన హిందూ సిపాయిల్ని సముద్రం దాటిచ్చేవారు. అలాగే ఆహార అలవాట్లు, డ్రెస్సింగ్ మీద కూడా రెస్ట్రిక్షన్స్ విధించారు. దీనికోసం చాలా పోరాటం జరిగింది. కానీ అప్పుడున్న గవర్నర్ జనరల్ జార్జ్ బార్లో ఈ రివల్యూషన్ ని తొక్కేశాడు. అంటే దీని అర్థం ఈ ఆచారం మనము 19వ శతాబ్దం వరకు పాటించామని అర్థం. అయితే అలా అలిగి వెళ్లిన అమ్మవారు భూలోకానికి వచ్చారు. ఇలా ఒక సముద్రం దాటితేనే రిలీజియన్, మ్యారేజ్ డిజాల్వ్ అయితే మరి అమ్మవారు వేరే లోకం నుంచి వచ్చారు. అంటే భూలోకానికి రావటము అంటే గత జన్మ అంతా మర్చిపోవటమే, మనుషుల్లాగా మెలగటమే. అంటే ఇక్కడ నియమాలను బట్టి బ్రతకాలి కదా. అలా లక్ష్మీదేవి భూదేవి గర్భంలో జన్మిస్తుంది.
అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆవిడని వెతుక్కుంటూ భూలోకానికి వస్తాడు. ఆయన కూడా భూలోకంలో వకుళాదేవికి దొరుకుతాడు. అప్పుడు లక్ష్మీదేవి జాడ తెలుసుకుంటే ఆవిడ ఆకాశరాజు కుమార్తెగా పెరుగుతుందని తెలుసుకొని తన భార్యను తనే వివాహం చేసుకోవటానికి కుబేరుడి దగ్గర అప్పు చేస్తాడు. కుబేరుడి దగ్గర అప్పు ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, భగవంతుడు అన్ని రోజులు వైకుంఠంలో ఉండి ఆయన ఆడించేవాడిగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఆడేవాళ్లలో ఒకడైపోయాడు. అంటే జనాల ఆకలి, దప్పిక, అవసరాలు అన్ని కళ్ళారా చూసి తన వివాహంలో ఎవ్వరూ పస్తు ఉండకూడదని ఆ 5 రోజుల వివాహంలో పేదలందరికీ ఆహారాన్ని, ధనాన్ని పంచి ఇచ్చాడు. ఏదైనా సమస్య మనం వింటే ఒకలాగా ఉంటుంది, చూస్తే ఇంకోలాగా ఉంటుంది. అందుకే మనం భగవంతుడికి మన సమస్యలు చెప్పుకునేటప్పుడు ఇదంతా అనుభవిస్తున్నది నువ్వే, నేను కాదు, నాకొచ్చిన కష్టమైన సుఖమైన నువ్వే అనుభవిస్తున్నావు, అది నీకే చెందుతుంది అని చెప్పాలి. అప్పుడు మన పరిస్థితిలో మార్పు లేదా మన ఆలోచనలో మార్పు, మనం పరిస్థితులు ఎదుర్కొనే ధైర్యం, ఇవన్నీ కూడా తెచ్చుకుంటాము. మీకు ఒక అనుమానం రావచ్చు, మరి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటున్నప్పుడు పక్కన ఇంకొక అమ్మవారు ఉంటుంది కదా, ఆవిడ ఎవరో కాదు, సాక్షాత్తు భూదేవి. వీరిద్దరి వివాహానికి సహాయపడ్డ పెళ్లి పెద్ద. అలా లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్నాక ఆయన ఈ భూమిపైనే వెలుస్తాడు. అంటే తన భార్య తన తల్లిదండ్రుల సమక్షంలోనే ఉండాలని ఇద్దరూ భూమిపైనే వెలుస్తారు. కాబట్టి వెంకటేశ్వర స్వామి కూడా ఏకపత్ని వ్రతుడే. గరికపాటి వారు, చాగంటి వారు తరచూ తమ ఉపన్యాసాల్లో ఇదే మాట చెప్తూ ఉంటారు. రేపు మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.